హాయ్ అండి, నమస్కారం అండి. Welcome to Ramu Property channel. ఇప్పుడు మీకు చూపించే లొకేషన్ వచ్చేసి ఖమ్మం కార్పొరేషన్ లిమిట్స్లో ఖానాపురం సెంటర్ అండి. ఇక్కడ నుంచి మనకి 2 km, 2 కిలోమీటర్ డిస్టెన్స్లో మనకి ఓపెన్ ఫ్లాట్ అనేది అమ్మకానికి వచ్చిందండి. బట్ ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నవారు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేయండి. ఓకే అండి, thank you. ఇదండి ఫ్లాట్ వచ్చేసి. ఇది టోటల్ ఫ్లాట్స్ వచ్చేసి 116 గజాలండి. ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ అండి, పడమర ఫేసింగ్. డైమెన్షన్స్ చాలా బాగున్నాయండి మెజర్మెంట్స్. ఫేసింగ్ వచ్చేసి 30 అండి, డెప్త్ వచ్చేసి 35 అండి. 30 35 కొలతలతో ఇళ్ల మధ్యలో మంచి ప్రైమ్ లొకేషన్లో కార్పొరేషన్ లిమిట్స్లో ఇల్లు కట్టుకోవడానికి అనుకూలంగా ఉండే ప్లేస్ అనేది మనకు అమ్మకానికి వచ్చిందండి. ఇది గుండు గుత్తాగా 14 లక్షలకు అమ్మకానికి వచ్చిందండి. చాలామంది ఖమ్మంలో తక్కువ ప్రైస్లో ఫ్లాట్స్ ఏమైనా ఉంటే వీడియో అప్లోడ్ చేయడం అవుతున్నారు. అందువల్ల ఈ వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుందండి. 116 గజాలండి. డబుల్ బెడ్రూమ్ కిచెన్ హాలు చాలా మంచిగా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు, ఎందుకంటే మెజర్మెంట్స్ చాలా బాగున్నాయి కాబట్టి. చుట్టూ కూడా వేస్తున్న ఇళ్ల మధ్యలో ఇది మన ఖానాపురంలో బ్యాక్ సైడ్ వచ్చాక మంచికంటి నగర్, రాజీవ్ నగర్ అని ఐడియా ఉంది కండి, ఆ సరౌండింగ్లో ఈ ఫ్లాట్ అనేది ఉంటుందండి. జీపీ లేఅవుట్ అండి, క్లియర్ డాక్యుమెంట్, క్లియర్ టైటిల్. లాస్ట్లో మ్యాప్ కూడా మెన్షన్ చేశాను. ఇది గజాలకు కాకుండా గుండు గుత్తాగా 14 లక్షలకి అమ్మకానికి వచ్చిందండి. దీంట్లో కొంత నెగోషియేషన్ ఉంటుంది. ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కానీ హౌస్ కన్స్ట్రక్షన్ పర్పస్ కానీ చాలా బాగుంటుంది. ఎగ్జాక్ట్గా మెయిన్ రోడ్ నుంచి 2 km, 2.5 km ఉంటుందండి డిస్టెన్స్ అనేది. న్యూ బస్ నుంచి 3 km, 3.5 km ఉంటుందండి. ఓల్డ్ బస్ నుంచి 4 km ఉంటుందండి. ఒకటి కావాల్సిన వారు ఫోన్ చేయండి, వీడియో లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్లో మ్యాప్ మెన్షన్ చేశాను. ఓకే అండి, thank you, thank you very much.